హరి ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఎన్ని వశీకరణ మంత్రములు పెట్టినా ఎవరో ఒకరు మరలా మరలా పెట్టండి గురువు గారు అంటే భార్య భర్తలు ఎడబాటైన వాళ్ళు, లేక తమ భర్త బయటికి వెళ్ళాక ఎవరితోనో తిరగడం, లేనిపోని వ్యసనములకు లోను కావడం, ఏదో స్త్రీతో అలవాటు పడడం, ఈ వేదన భరించలేకపోతున్నాము, కొంచెం చెప్పండి గురువు గారు అంటున్నారు. ఎవరికి వీలైన మంత్రములు వారు చేయండి. కింద డిస్క్రిప్షన్ లో మంత్ర సాధన ప్లేలిస్ట్ ఉంది, దానిలో చాలా వరకు వశీకరణలు చెప్పి ఉన్నాము. మీకు వీలైనది ఆ ప్రసంగము క్షుణ్ణంగా వినండి. విధానాలు దానిలో చెప్పబడి ఉంటాయి. ఏ విధానం చెప్పలేదు అంటే సునాయాసంగా ప్రత్యక్షంగానే చేసుకోండి. భార్య గాని భర్త గాని లేక ప్రియురాలు గాని ప్రియుడు గాని పూర్తిగా దూరమైనప్పుడు ఇటువంటివి మంత్ర సాధనలు చేయండి. ఒకవేళ వారు అందుబాటులో ఉన్నారు అంటే శృంగార తైలము, ఆకర్షణ తిలకము ఇటువంటివి చెప్పి ఉన్నాము. ఆ ప్రయత్నం చేయడం వలన అతి సునాయాసంగా మీరు వారిని మీ అదుపులో ఉంచుకోగలరు. ఇప్పుడు శ్రీ ఉజ్జయిని మహాకాళి వశీకరణ సాబరి మంత్రం చెప్పుకుందాం. ఇది ఇరవై ఒక్క రోజు రోజుకి ఉదయం పదకొండు మాలలు, సాయంత్రం పదకొండు మాలలు చేయవలసి ఉంటుంది. గ్రామ దేవత వద్దకు వెళ్లి గ్రామ దేవతకు దీపారాధన చేసి ఈ మంత్రము నా భర్త కోసం చేస్తున్నాను, లేక నా భార్య కోసం చేస్తున్నాను, లేక నా ప్రియురాలు కోసం, లేక నా ప్రియుడు కోసం అనే విషయాన్ని చెబుతూ గ్రామ దేవతకు పూజించిన తర్వాత అక్కడ నుండి గ్రామ దేవత యొక్క ప్రసాదము పసుపు ముద్దను తీసుకుని వచ్చి దానిని ఒక తమలపాకుపై ఉంచి ప్రతిరోజు ఆ తమలపాకుపై ఉన్న పసుపు ముద్దను దీపము, ధూపము, నైవేద్యము, గంధము, పుష్పముతో పూజిస్తూ ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత ఆ పసుపు ముద్దని ఉజ్జయిని మహాకాళిగా భావన చేస్తూ జపం చేయవలసి ఉంటుంది. ఇరవై రెండవ రోజు మొత్తం పదార్థములను గ్రామదేవత యొక్క గుడిలో వేప చెట్టు కింద సమర్పణ చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇదే మంత్రము పూర్తి చేసుకున్న తర్వాత గురువు వద్దకు వెళ్లి కేవలం పంచదారతో రెండు వందల యాభై నాలుగు సార్లు పంచదార కలిపిన పాలతో గాని కేవలం పంచదారతో గాని హోమం చేస్తే తప్పనిసరి మీరు ఎవరిని కోరుకుంటున్నారో, ఎవరు లేకపోతే మీరు ఉండలేను అనే భావనతో ఉన్నారో వారు వశమవుతారు. దీనిలో ఎటువంటి సందేహం లేదు. దివ్యాత్మ స్వరూపులారా, ఇది సాబర మంత్రము కాబట్టి అతి శీఘ్రంగానే పనిచేస్తుంది. ఈ మంత్రం ఎవరి ద్వారా పొంది ఉన్నారో ఆ గురువుని మననం చేస్తూ ఆ గురువు యొక్క పటమును గాని ధ్యానిస్తూ గురువు యొక్క మంత్రమును పదహారు సార్లు జపం చేసిన తర్వాతే గురువు గారి అనుమతితోనే ఈ మంత్రము చేస్తున్నాము, గురువు గారు చెప్పారు కాబట్టి ఈ మంత్రం మేము జపం చేస్తున్నాం, మా మనసు యొక్క కామ్యములను తీర్చుకోవడం కోసం అని చెబుతూ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు మంత్రము: ఓం నమో భగవతి ఉగ్ర రూపిణి ఉజ్జయిని మహాకాళి ఉరూతన వశీకర ప్రదే క్లీం జీవరాశికుం ఆనో మేరే పగతరే కరో మేరే వశ్య వశ్య నకరోతో ఆది భైరవ్ కి ఆన రామచంద్ర కి ఆన ఓం శ్రీ గురు ప్రసాదం. మంత్రం మరోసారి: ఓం నమో భగవతి ఉగ్ర రూపిణి ఉజ్జయిని మహాకాళి ఉరూతన వశీకర ప్రదే క్లీం జీవరాశికుం ఆనో మేరే పగతరే కరో మేరే వశ్య వశ్య నకరోతో ఆది భైరవ్ కి ఆన రామచంద్ర కి ఆన. ఓం శ్రీ గురు ప్రసాదం. మంత్రం మరోసారి. ఓం నమో భగవతి ఉగ్ర రూపిణి ఉజ్జయిని మహాకాళి ఉరూతన వశీకర ప్రదే క్లీం జీవరాశికుం ఆనో మేరే పగతరే కరో మేరే వశ్య వశ్య నకరోతో ఆది భైరవ్ కి ఆన రామచంద్ర కి ఆన. ఓం శ్రీ గురు ప్రసాదం. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్ష నిదర్శన మంత్రములు. ఎటువంటి భయం లేకుండా ఒక ప్రయత్నం చేయండి, తప్పక సఫలం అవుతారు. ప్రయత్నపూర్వకంగా చేసిన విధి విధానాలు అనుసరించి చేస్తే మీకు అనుకున్న దానికంటే విశేషమైన ఫలితములు అందించగల మహాకాళి ఉజ్జయిని మహాకాళి. దివ్యాత్మ స్వరూపులారా, వీలున్న వారు కాళీ మందిరమునకు దర్శనం చేస్తూ అక్కడక్కడ గ్రామములలో ఉజ్జయిని మహాకాళి యొక్క మందిరములు కూడా ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ఈ మంత్రము ఒక నూట ఎనిమిది సార్లు జపించుకున్న తర్వాత చేయడం ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. లేదా మనం ముందు చెప్పుకున్న విధంగా గ్రామ దేవత యొక్క పసుపు ముద్దను తీసుకుని వచ్చి దానిని ఉజ్జయిని మహాకాళిగా భావన చేస్తూ పూజించుకొని జపం చేయవలసి ఉంటుంది. తాంబూలము ప్రసాదము ఈ దేవతకు తప్పనిసరి. పాలలో పంచదార కలిపి ప్రసాదంగా నివేదన చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఎర్రని వస్త్రములు, రక్తచందనపు మాల ఉత్తరాభిముఖంగా జపం చేయవలసి ఉంటుంది. మంగళవారము, శుక్రవారము ఈ మంత్రము జపం ప్రారంభించవచ్చు. పూర్ణిమ చంద్రకళలందు ఈ మంత్ర జపం చేయడం కూడా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ప్రతిరోజు ఉదయం పదకొండు మాలలు, సాయంత్రం పదకొండు మాలలు ఇరవై రెండు రోజులు పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. చేయండి. చేసి తగ్గ ఫలితములను పొంది ఏమందు సర్వసుఖములతో మనోవాంఛ సాధనతో మెలుగుతూ పరిపూర్ణమైన జీవితంను కొనసాగిస్తూ సంతృప్తికరమైన ఆహ్లాదకరమైన జీవనమును పొంది మీరు సకల విధముల సౌఖ్యములను అనుభవించగలరని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చిపెడతారని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.